ఏపీలో మద్యం షాపులో మద్యం అయితే నిల్వలు అయితే పూర్తిగా అడుగంటి పని అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అయితే మద్యం దుకాణాలంతా కూడా నూతన విధానం అయితే తెలిసింది, తెచ్చిన విధానం అంతా కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా నూట తొంభై మూడు షాపుల్లో కూడా ఇప్పటికే మద్యం అంతా కూడా ఎక్కడ లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మద్యం ప్రియులు అయితే కూడా మద్యం లేకుండా బందరు ఒక్కసారిగా చిందులేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మనం ఒక షాప్ వద్ద ఉన్నాం చూడొచ్చు. ఈ షాపులో పూర్తిగా ఇది ప్రభుత్వ మద్యం షాపు నిర్వహిస్తుంది. ఈ యొక్క ప్రభుత్వ మద్యం షాపులో కూడా మద్యం పూర్తిగా లేక లేని లేదని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క షాపులో కాకుండా జిల్లాలో ఉన్న నూట తొంభై మూడు షాపుల్లో కూడా ఇదే పరిస్థితి. ఎందుకంటే దాదాపుగా ఐఎంఎల్ అంటే ఇండియన్ ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ దగ్గర కూడా ఇక్కడ ఇక్కడ పంపిస్తున్న వాహనాలు కూడా ధర్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన రుసుము అయితే ఇవ్వకపోవడంతో వీళ్ళంతా కూడా అక్కడ ధర్నా చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అందుకే వాహనాలు లేకపోవడంతో రాకపోకలు ఈ యొక్క వైన్ షాప్కి సంబంధించిన మద్యాన్ని తరలించేందుకు వాహనాలు అయితే రాకపోవడం అందునే ఇక్కడ పూర్తిగా మద్యం నిల్వలు అయితే లేకపోయని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కూడా కొన్ని ఉత్తర్వులు అయితే జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఆ ప్రభుత్వ విధానాన్ని అంతా కూడా రద్దు చేసి ప్రైవేటీకరణ చేస్తుందంటే ఇప్పటికే జీవోలు కూడా పాస్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే కొత్త మద్యం పాలసీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది ప్రభుత్వం. ఎక్సైజ్ శాఖ కూడా ఇప్పటికే మరమ్మతులు చేపడుతుంది. రెండు మూడు రోజుల్లో ఈ యొక్క నోటిఫికేషన్ కూడా జారీ చేసే పరిస్థితి అయితే ఇప్పటికే ప్రభుత్వం మరమ్మతులు అయితే ముమ్మరంగా చేస్తుందని చెప్పొచ్చు. ప్రభుత్వమే దాదాపుగా నడిపే చట్టం చేసింది గత ప్రభుత్వం, కానీ దాన్ని పూర్తిగా వైసీపీ చేసిన చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్సీ తెచ్చుకొని మరీ కూడా క్యాబినెట్ ఆమోదం పొంది ఆర్గనైజ్ చేసి అది గవర్నర్ కూడా బిల్లు పంపించే పరిస్థితి అయితే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం అయితే చేస్తుందని చెప్పవచ్చు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం మూడు వేల రెండు ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపులు ఉండగా ఈ ప్రస్తుతానికి శ్రీకాకుళంలో అయితే నూట తొంభై రెండు షాపులు అయితే కొనసాగుతున్నాయి. ఈ యొక్క షాపులో చూడొచ్చు పూర్తిగా మద్యం నిల్వలన్నీ కూడా పూర్తిగా అడుగంటిపోయాయని చెప్పవచ్చు. ఎందుకంటే దా దాదాపుగా ఆ మూడు రోజుల నుంచి కూడా వీళ్ళు మద్యం ప్రభుత్వంలో ప్రభుత్వ మద్యం షాపులో పనిచేస్తున్న కార్మికులంతా కూడా మాకు ప్రభుత్వం జీవో ప్రకారంగా తీసుకుంది, మమ్మల్ని రెగ్యులర్ చేయాలంటూ కూడా అక్కడ ఐఎంఎల్ వద్ద ధర్నా కూడా చేస్తున్న పరిస్థితి. ఈ ధర్నా చేసినప్పుడు కూడా వాళ్ళు ప్రభుత్వాలు దిగి రాకపోయినప్పుడు కూడా చలో అమరావతి కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తున్న అంటే ప్రభుత్వ దాదాపు జిల్లాలో ఉన్న నూట తొంభై మూడు వైన్ షాపులో ఉన్న సిబ్బంది దాదాపుగా ఎనిమిది వందల మంది సిబ్బంది కూడా నిన్న ధర్నా చేపట్టారు. ఈ యొక్క ధర్నాకి దిగి రాకపోతే ప్రభుత్వం మేము రానున్న చలో అమరావతి ప్రోగ్రాం మేము కండక్ట్ చేస్తాం. చలో అమరావతి అంటే కూడా అమరావతికి వెళ్ళి మా యొక్క బాధను మొరపెట్టుకుంటాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా కరోనా అనే గడ్డు కాలంలో కూడా మేము మద్యం అమ్మకాలు జరిపాం. మాకు ఇప్పుడు ఇలా తొలగిస్తే మా పరిస్థితులు ఏంటంటూ కూడా వీళ్ళంతా ఇక్కడ ఈ వైన్ షాప్లో ప్రభుత్వ వైన్ షాప్లో పనిచేస్తున్న కార్మికులంతా కూడా సూపర్వైజర్లు, అదేవిధంగా సేల్స్ మేనేజర్లతో పాటు ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు, దాదాపుగా ఒక వైన్ షాప్కి నలుగురు అనేది పనిచేస్తుంటారు. ఈ అందరూ కూడా ఇప్పుడు ప్రభుత్వం మద్యం షాపును తొలగించి ప్రైవేటీకరణ మద్యం షాపును అనేది ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నేపథ్యంలో వీళ్ళంతా కూడా వీళ్ళ పరిస్థితులు, ఈ యొక్క వీళ్ళు ఆ పరిస్థితులు ఏంటనేది అగమ్యచరంగా ఉందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళని తీసుకోవాలంటూ వీళ్ళ ఒక పక్క ధర్నా చేస్తుంటే మరో పక్క ప్రభుత్వం కాకుండా ప్రైవేటు మద్యం షాపులు అయితే నియమిస్తుందంటే కూడా ప్రభుత్వం అయితే సంకేతాలు అయితే ఇస్తుంది. అయితే ఇప్పటికే ఎక్సైజ్ అధికారులు కూడా దీనిపై ముమ్మరంగా మనం అంటే ఈ ఏర్పాట్లు అంటూ చేస్తున్నారు. దాదాపు రెండు మూడు రోజుల్లో ఆ యొక్క మద్యం షాపులకు సంబంధించి, ప్రైవేటు మద్యం షాపులకు సంబంధించి ఆ జీవో కూడా విడుదల చేస్తున్న పరిస్థితి కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుంది. అయితే ప్రస్తుతానికి జిల్లాలో ఉన్న ఎక్కడ కూడా వైన్ షాప్లో ఎక్కడ కూడా ఒక్క బాటిల్ కూడా దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తిగా మద్యం నిల్వలు లేకపోవడంతో మందుబాబులు అయితే రోడ్డును పడి చాలా అంటే వాళ్ళు ఆ పరిస్థితులు అయితే ధైర్యంగా ఉంది. ఎందుకంటే గతంలో కరోనాలో శానిటైజేషన్ కూడా మద్యం లేక శానిటేషన్ కూడా తాగే పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మద్యం లేకపోవడంతో నాటుసారా, అదేవిధంగా గంజాయి ఆ ఒక ఆ యొక్క నిల్వలు అంటే దాన్ని తీసుకోవడానికి ఎక్కువగా, ఎందుకంటే మద్యానికి బానిస అయినవాడు ఖచ్చితంగా మద్ మద్యాన్ని సేవిస్తే కానీ ఆ రోజు గడవదు. అలాంటిది ఈరోజు ఈ నిన్నటి నుంచి కూడా జిల్లాలో ఎక్కడ కూడా మద్యం అయితే లేదని చెప్పవచ్చు. అయితే రేపు ఎల్లుండిలో ఏమైనా ఐఎంఎల్ నుంచి మద్యం విడుదల అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడుదల ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, Srikakulam.